మంత్రి జూపల్లి కృష్ణారావు సమావేశంలో నిజామాబాద్ నగర మహిళా మేయర్ కు ఘోర అవమానం చోటు చేసుకుంది. కారణాలు ఏవైనా ఉండొచ్చు కానీ ఓ మహిళ మేయర్ను నిలబెట్టి ఉంచడం సరైన పద్ధతి కాదంటున్న నగర ప్రజలు. ప్రస్తుతం ఈ విషయానికి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాల్లో హాట్ టాపిక్గా మారింది. నిజామాబాద్ ప్రథమ పౌరురాలు నగర మేయర్, అందులో ప్రతి ఒక్కరూ గౌరవించే ఓ మహిళ మేయర్ను నిలబెట్టి మంత్రి సమీక్ష సమావేశం కొనసాగించడం పట్ల సర్వత్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇదేం విడ్డూరం అన్న చందంగా కనీస గౌరవం ఇవ్వలేకపోవడం ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. నిజామాబాద్ జిల్లాలో పలు ప్రారంభోత్సవాల కార్యక్రమాలకు విచ్చేసిన మంత్రి జూపల్లి కృష్ణారావు వేదిక సాక్షిగా నిజామాబాద్ మహిళ మేయర్కు ఘోర అవమానం చోటు చేసుకుంది. కనీస గౌరవం ఇవ్వకుండా నిలబెట్టి సమీక్ష సమావేశం నిర్వహించడం సరైన పద్ధతి కాదని పలువురు ఆరోపిస్తున్నారు. మహిళలకు ఎంతో గౌరవాన్ని ఇవ్వడం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అలాంటిది ఓ మంత్రి సమీక్ష సమావేశంలో కనీస మర్యాద అనేది దక్కకపోవడం ఏంటని నగర ప్రజలు గుసగుసలాడుతున్నారు. అయితే పదే పదే మహిళలకు గౌరవించాలని అధికారులు ప్రజాప్రతినిధులు చెబుతున్న నాయకులు ఇలా ప్రవర్తించడం ఏంటని పలువురు ప్రశ్నిస్తున్నారు. అయితే రాష్ట్రంలో భారత రాష్ట్ర సమితి అధికారంలో లేనప్పటికీ ఇంకా భారత రాష్ట్ర సమితి పార్టీలో కొనసాగడమే కారణమా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా నగర ప్రథమ పౌరురాలు, అందులో మహిళ మేయర్ దండు నీతూ కిరణ్ పట్ల కాంగ్రెస్ శ్రేణులు ఈ విధంగా ప్రవర్తించడం సరైనది కాదని పలువురు తమ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు.
ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా రెండు లక్షల రూపాయల రుణం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కుటుంబానికి ఒకరికి వంద శాతం మాఫీ చేయడం జరుగుతుంది.